ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఎవరు కూడా అటు ఇటు చూడవద్దు, తలలు వంచి కళ్ళు మూసుకుని దేవుణ్ణి స్తుతిస్తూ ప్రార్థన చేసుకుందాం. దయచేసి నిశ్శబ్దంగా ఉండమని మనవి చేస్తున్నాను. ప్రార్థన.
మహాగణుడా, మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, సైన్యములకు అధిపతిగా యెహోవా, అత్యున్నత సింహాసనాసీనుడవైన మా గొప్ప దేవా, పరిశుద్ధ దేవదూతలతో పరలోకములో నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కెరూబులతో సెరాపులతో కొనియాడబడుచున్న మా గొప్ప తండ్రి, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవా, మా దేవా, మీకే స్తోత్రములు. మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మా దేవా, మా ప్రభువా, నీకు స్తోత్రములు. నిన్న నాయన ఆదియు అంతమునైన వాడా నీకు స్తోత్రములు. మొదటి వాడ, కడపటి వాడ, పునరుత్థానమును జీవమునైన వాడా నీకు స్తోత్రములు. సర్వలోకమును నాయన సూర్య చంద్ర నక్షత్రములను, భూమిని, ఆకాశమును, అందరి సమస్త సృష్టిని నీ నోటి మాట చేత కలగజేసి ప్రభువా, మానవుని నీ స్వరూపంలో నీ స్వహస్తాలతో చేసుకొని ప్రభువా తండ్రి, మానవులు దారి తప్పినప్పుడు ప్రభా నాయన తండ్రి మా కొరకు రక్తము చిందించడానికి ఈ భూమి మీదకి మానవ అవతారిగా నాయన మనుష్యుని రూపంలో నాయన నిన్ను రిక్తునిగా చేసుకొని దాసునిగా లోకానికి దిగి వచ్చి మా కొరకు నాయన మన రక్తము చిందించి ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచి పునరుత్థానుడవై ఆరోహణమైన మా గొప్ప తండ్రి, రా త్వరలో రానున్న యేసయ్యా మీకు స్తోత్రములు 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 చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర సార్ యొక్క నాయన జయంతి సందర్భంగా ఏర్పాటు చేయబడినటువంటి యొక్క స్తుతి కూటమును, ప్రత్యేక కూడికను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంతవరకు నాయన పాడిన పాటల్లో మీరున్నారని నమ్ముతూ నిన్ను స్తుతిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో నేను వాక్య పరిచర్యలోను ముగింపు ప్రార్థన వరకు మీరే తోడుగా, నీడగా, కోటగా ఉండండి. నీ పరలోక సైన్య సమూహంతో మీరు మా మధ్యలోకి దిగిరండి. మా స్తుతుల మీద మీరు ఆశీనులు కండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఎటువంటి సాతానుకు, అంధకార చీకటి శక్తులకు అధికారం లేకుండా ఈ స్థలమంతా నీ సన్నిధి దూతలతో ఉంచండి. రక్తాన్ని ప్రోక్షిస్తున్నాం. ప్రతి కీడును అపాయమును తొలగించి నీ శాంతి, సమాధానము, నెమ్మదిని, ప్రశాంతను ఇక్కడ నీ సన్నిధిలో నీ వెలుగును ప్రకాశింపచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావమును ఆరోపిస్తూ ఘనుడు రక్షకుడైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన శ్రేష్టమైన నామములో స్తుతించి అడిగి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి.
ఆమేన్, ఆమేన్. దయచేసి కూర్చుందాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. మనం ఇప్పుడు పాడిన కీర్తనలో మొదటి చరణం పాడుకుందాం. వాగ్దానములనిచ్చి నెరవేర్చు దేవుడవు నీవని అన్నట్లుగా హల్లెలూయా పాడేదను. ఒక చరణాన్ని పాడుకుని పల్లవితో ముగిద్దాం.
వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, ఆ వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడవు నీవే, నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ఆ నమ్మకమైన దేవా, నన్ను కాపాడువాడవు నీవే. ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా. అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును, ఆ అన్ని వేళల యందునా నిన్ను పూజించి కీర్తింతును. ప్రభువా నిన్ను నేను కొనియాడేదా, హల్లెలూయా పాడేదా, ప్రభు నిన్ను కొనియాడేదా.
పాడిన కీర్తనను బట్టి ప్రభు నామమునకు మహిమ. ఈ సందర్భంగా సిద్ధపరచబడిన దేవుని వాక్యమును చదువుకుందాం. యోహాను వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి నుండి ఐదు వచనములు చదువుకుందాం. First epistle of John chapter five verses one to five.
క్రీస్తే యేసై ఉన్నాడని నమ్ము ప్రతి వాడును దేవుని మూలముగా పుట్టియున్నాడు. పుట్టించిన వానిని ప్రేమించు ప్రతి వాడును ఆయన మూలముగా పుట్టిన వానిని ప్రేమించును. మనము దేవునిని ప్రేమించుచున్నామని ఆయన ఆజ్ఞలను నెరవేర్చు వారమైతిమా? దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలననే ఎరుగుదము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకమును జయించిన విజయము మన విశ్వాసమే. యేసు దేవుని కుమారుడిని నమ్మువాడు తప్ప లోకమును జయించిన వాడు మరి ఎవడు? ఇది దేవుని వాక్యము.
దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యమును కొద్ది నిమిషములు శ్రద్ధగా ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను.
కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జీవిత విధానాన్ని మనం పరిశీలిస్తే ఇక్కడ లేఖన భాగాన్ని బట్టి నేను అన్వయించడానికి ప్రయత్నిస్తూ ఉన్నాను. ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు, అంటే దైవ సంకల్పాన్ని భూమి మీద నెరవేర్చడానికి నడుం బిగించినటువంటి మహానేత ఆయన. ఒకడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను రక్షించబడితే వారు దేవుని రాజ్యము ప్రవేశిస్తారని లేఖన భాగం సెలవిస్తుంది. ఈ యొక్క జయంతిని పురస్కరించుకుని నేను చెప్పే వాక్యాంశం ఏమిటంటే దేవుని మూలముగా జన్మించిన వారు. Today topic of the message, born of God. దైవ సంకల్పం ప్రకారంగా జీవించినటువంటి వారాయన. చాలామంది చెప్తూ ఉంటారు, కోట్లాది జీవరాశుల్లో మానవ జన్మ చాలా ఉత్తమమైనది అంటూ ఉంటారు. అదే సందర్భంలో మానవుడు కారణ జన్ముడు అని కూడా మాట్లాడుతూ ఉంటాం. అయితే నిజముగా కారణ జన్ముడైనటువంటి మానవుడు తన జన్మకు ఏమి కారణముందని గుర్తించి జీవించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. చాలామంది తన జన్మకు దేవుడు ఎందుకు నన్ను భూమి మీదకి తీసుకుని వచ్చాడు అనేటువంటి విధానాన్ని పరిశీలన చేసుకోవాలి. ఎలాగూ ఆయన దేవుని మూలముగా జన్మించిన వారు అని మనం చెప్పగలుగుతాము? మహానేత జీవితంలో వారి యొక్క అరవై ఏళ్ల జీవిత ప్రస్థానం అంతటిలో కూడాను ఈ వాక్యంలో వ్రాయబడినటువంటి నాలుగు అద్భుతమైనటువంటి లక్షణాలు వారు కలిగి జీవించారు. అందుకే వారిని దేవుని మూలముగా జన్మించిన వారిని సంబోధించటంలో నేను సందేహించుట లేదు. Born of God, that means దేవుని మూలముగా జన్మించుట అంటే అక్కడ మొదటి వచనంలో రాయబడి ఉన్నది, రెండో వచనంలో కూడా కలిపి అంటున్నాడు, మనము దేవుణ్ణి ప్రేమించుచు. వారు దేవుని మూలముగా జన్మించిన వారు అంటానికి మొట్టమొదటి కారణం ఏమిటంటే, first of all fullness of love.